నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. సెలూన్ షాప్లో రాజు అనే బార్బర్ను మరో బార్బర్ అతి కిరాతకంగా చంపేశాడు. అనంతరం నేరుగా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో నిందితుడు praveen లొంగిపోయాడు. ఘటనాస్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. గత డిసెంబర్ 31వ తేదీన తమ ఇంటి ఎదురుగా ముగ్గును చెరిపేశాడని రాజు ప్రవీణ్లు గొడవ పడ్డారు. ఈ విషయమై praveen పై రాజు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పెద్దలు సర్ది చెప్పారు. కక్ష కట్టిన praveen రాజును దారుణంగా హత్య చేశాడు.